చూడు అప్లోడ్ ఎక్కడ వేరే ముందు ఫైల్ నేను చూపించేస్తాను. ఆడ కావాలంటే మీకు పెద్దగా అక్కడ నేను చూపిస్తాను. నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్, ఇది ఒరిజినల్ పక్కా డాక్యుమెంట్స్ మీకు వాట్సాప్లో పెడతా. నిన్న అతను ప్రెస్ మీట్ పెట్టినాడు కదా, ఇండస్ట్రియలిస్ట్ అని చెప్పుకున్నాడు కదా, దేనికి ఇండస్ట్రియలిస్ట్? అతనికి ఏం ఫ్యాక్టరీ ఉందో మీరు ఎవరైనా అడిగినారా కనీసం? నిన్న నువ్వు ఇండస్ట్రియలిస్ట్ అని చెప్పుకుంటున్నావు కదా, నీకు ఏముంది ఇండస్ట్రీ అడగాలి కదా. మీరు ఎవరు అడగలే అతనికి ఏం ఇండస్ట్రీ ఉంది అనేదానికి. ఇంతకు ముందు ఒక ఇండస్ట్రీ ఉండింది అతనికి, సాయి బాలాజీ. సాయి బాలాజీ అనేది ఒకటి స్పాంజర్ ప్లాంట్ ఉండేది, అదే చెప్పినాడు కదా. దాని చరిత్ర మీకు చెప్పాలి, దాని కథ మీకు చెప్పాలి. అతను ఐపీ పెట్టినాడు, సాయి బాలాజీ ప్లాంట్ పేరుతోటి ఐపీ ఈ అప్లికేషన్ ఫైల్ చేశాడు. Section 30 subsection 3 6 and section 31 subsection 1 of insolvency and bankruptcy. Bankrupt అంటే తెలుసు మీకు, దివాలా. ఆ ఇన్సాల్వెన్సీ చట్టం కింద సాయి బాలాజీ అనే కంపెనీని దివాలా తీయించినాడు. అంటే ఐపీ పెట్టినాడు. ఇన్సాల్వెన్సీ అంటే ఐపీ, బంక్రప్ట్ అంటే ఇది చూడండి, ఇది section 30 subsection 6 of insolvency and bankruptcy act 2016. ఆ ప్రకారంగా తర్వాత వస్తాను. ఆయన ఐపీ పెట్టే రోజుకి వాళ్ళు అతనికి ఉండే అప్పులు, అతను వేరియస్ పర్సన్స్ వచ్చిన అప్పులు ఎన్ని అంటే 192 కోట్లు, 192 కోట్ల 98 లక్షలు అంటే 193 కోట్లు. అతని అప్పు ఎంత? 193 కోట్ల రూపాయలు అప్పులు. దాన్ని ఆ ఐపీ కోర్టు ఏదైతే ఉంటుందో NCLT, దాంట్లో కొన్ని కొన్ని తగ్గిస్తూ పోయినారు. ఇది ఇవ్వడానికి రాదు, ఇది ఇవ్వడానికి రాదు, తగ్గిస్తూ పోతే ఎక్కడికి వచ్చింది? 173 కోట్లకు వచ్చింది. అంటే కొన్ని కొన్ని మధ్యలో ఎగ్గొట్టారు 20 కోట్లు, 173 కోట్లకు వచ్చింది అది ఐపీ పెట్టినది అతను. ఆ రోజుకి 193 కోట్ల అప్పున్న వ్యక్తికి ఆస్తులు ఆడ చూడవచ్చు మీరు. ఇది ఏ బాబు చేంజ్ చేయమ్మా, అది చూస్తున్నా ఇటు చూపిస్తున్నా. Land and building Land and building market value 4,17,00,000, కానీ అమ్మగలిగేది 3,30,00,000కు అమ్మొచ్చు అని చూపిస్తున్నాడు. 4,40,00,000 ఫెయిర్ మార్కెట్ వాల్యూ అంట. లిక్విడేషన్ వాల్యూ ఆ రోజుకి ఆ రోజుకి అంటే మనం అమ్మవల్ల అనుకుంటే 3.30కి. ప్లాంట్ అండ్ మెషినరీ 9.5 కోట్లు అమ్మగలిగితే 6.65 పోవచ్చు. సెక్యూరిటీస్ అండ్ ఫైనాన్షియల్ అసెట్స్ 10,78,00,000, కానీ వాటి నుంచి రాగలిగేది 3,21,00,000. అంటే 24,45,00,000 వాల్యూ చేసే ఆస్తి ఈరోజు అమ్మితే 13 కోట్లు వస్తుంది అని చెప్తున్నాడు. ఆయన ఇచ్చిండే పిటిషన్ ఇది. 13 కోట్లు వచ్చే ఆస్తి పైన 193 కోట్ల అప్పు, ఇది లెక్కేసుకోండి. ఆయన తెలివితేటలు, ఆయన కంత్రి పనులు అయింది కదా, దివాలా వేసేసినాడు కదా, వేలంకి వచ్చింది, ఆక్షన్కి వచ్చింది కదా, ఇంకో ఎవరో కొనాలి కదా. వేలం వేస్తే ఎందుకు పోయింది అది? 36 కోట్లు పోయింది. మళ్ళీ వేలంలో ఎందుకు పోయింది? 36 కోట్లకి. 193 కోట్ల అప్పు వేలంలో 36 కోట్లకి. ఆయన చూపించింది వేరే వాల్యూ. ఎవరు కొన్నారు? అతనే ఒక వ్యక్తిని తెచ్చి, రాజు అనే ఒక వ్యక్తి పట్టుకొని వచ్చి, ఇదంతా కుమ్మక్కు, కేవలం అప్పు ఎగ్గొట్టడానికి ఐపీ పెట్టి వేలం వస్తే అతను కావలసిన వ్యక్తి దగ్గరనే 36 కోట్లకి కొనిపించినాడు. ఇక్కడ వరకు ఏమి కనపడదా మన కండ్లకి. దివాలా తీసినాడు, 193 కోట్ల అప్పు, 13 కోట్లతో దాని వాల్యూ, కానీ వేలం వేస్తే 36 కోట్లకు పోయింది. మిగతాదంతా అందరికీ పంగనామాలు బాగానే పెట్టినాడు, అంతవరకే కనపడుతుంది. ఈరోజు ఆ కొనిన వ్యక్తి ఎక్కడున్నాడంటే లారీని నడుపుకుంటున్నాడు. ఇండస్ట్రీ ఎవరి దగ్గర ఉందంటే ఈ సాయి బాలాజీ, ఈ శివ దగ్గర ఉంది. ఎట్లొచ్చా నీకు? నీవు దివాలా తీసి వేలంలో అమ్మిన కంపెనీనే ఇప్పుడు అతనే ఓనర్. దానికి మళ్ళీ అతని కొడుకుని దాంట్లో ఓనర్గా పెట్టి ఇప్పుడు మళ్ళీ నిన్న చెప్పుకున్నాడు సాయి బాలాజీని. మళ్ళీ సాయి బాలాజీ దివాలా తీసి వేలంలో అమ్మింది సాయి బాలాజీ, ఈరోజు నీది ఎట్లా అయ్యింది? ఫ్రాడ్ కనబడతా ఉంది అందరికీ కండ్లు క్లియర్గా. 36 కోట్లకి కొనిపించి అప్పులన్నీ ఎగ్గుట్టేసేసేసి అతను మళ్ళీ ఇప్పుడు నాదే అని చెప్తున్నాడు. ఇది ఎంత పెద్ద ఫ్రాడ్. ఇంక డబ్బులు పంచాలి కదా.
డబ్బులు వచ్చింది, 193 కోట్ల అప్పులు ఉన్నాయి, 36 కోట్ల డబ్బులు వచ్చింది. ఆ అప్పులు తలా కింద పంచాలి కదా. ఇదో పంచింది. సరే రాదులే బాబు, ఆఫ్ చేసేది, అదేం రావట్లేదు, ఏం కనపడదు. ఇది మీకు ఇస్తాను, నేను మీకు కాపీ ఇస్తాను. ఇది ఆ అప్పులకి 36 కోట్లు వచ్చిందని ఎట్టెట్లా పంచినారు అని అంటే ఇది ఆ ప్రొసీడింగ్స్, ఆ వేలం గీలం వేస్తారు కదా, దాని ఖర్చులు 45 లక్షలు. అది గవర్నమెంట్ ఎవరిని అపాయింట్ చేస్తారు, ఒకరిని రెజల్యూషన్ పర్సన్ అని అపాయింట్ చేస్తారు. ఆ ఖర్చులు 45 లక్షలు. ఫైనాన్షియల్ క్రెడిటర్లకి 20 కోట్ల 21 లక్ష ఇవ్వాల. ఎంత ఇచ్చినారు? 5 కోట్ల 67 లక్షలు ఇచ్చినారు. అన్సెక్యూర్డ్ ఫైనాన్షియల్ క్రెడిటర్స్ 18 కోట్ల 43 అప్పులు ఇచ్చిన వాళ్ళు, రకరకాల అప్పులు ఇచ్చిన వాళ్ళు, వాళ్ళకి ఎంత? 18 కోట్ల 43 లక్షలకి ఎంత ఇచ్చినాడు? కోటి రూపాయలు. 18 కోట్ల 43 లక్షల అప్పులోళ్ళకి కోటి రూపాయలు సర్దినారు వాళ్ళు. అన్సెక్యూర్డ్ ఫైనాన్షియల్ క్రెడిటర్స్ వాళ్ళకి మాత్రం ఫుల్గా ఇచ్చేసారు, 28 కోట్లు ఇచ్చినారు. తర్వాత కరెంటు బిల్లు, జిఎస్టీ, ఎక్సైజ్ డ్యూటీలు, గవర్నమెంట్కు కట్టాల్సినటువంటి ఇన్కమ్ ట్యాక్సు, రకరకాలు స్టాచ్యుటరీ అథారిటీస్ అంటే income tax, GST, excise duty ఉండి ఎక్సైజ్ డ్యూటీనో రకరకాలు ఎంత కట్టాల్సింది గవర్నమెంట్కి? 105 కోట్ల 86 లక్షలు. 105 కోట్ల 86 లక్షలు కట్టాలా. ఎంత కట్టినారు? 26 లక్షలు. చూసుకోండి, మీరే చూసుకోండి. 105 కోట్లు కట్టాల్సింటే గవర్నమెంట్కి కట్టింది ఎంత? 26 వేల లక్షలు అయింది. ఆ లక్షలు 105 కోట్లకి 26 లక్షలతో సరి చేసినాడు. అంటే కేవలం ఒక ప్రభుత్వానికి 105 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి పంగనామా పెట్టడానికి దాన్ని దివాలా తీయించి అతని బంధువుతో కొనిపించి ఈరోజు నాదే నేను వచ్చి ప్రెస్ మీట్ పెడతాడు. సిగ్గు ఉండాలా లేదా మనిషి? మీరు చెప్పండి. సాయి బాలాజీ నాదే అని అతను చెప్పుకున్నాడు కదా, సిగ్గుండాలి కదా. నీవే దివాలా తీయించినావు, గవర్నమెంట్కి 105 కోట్లు నీవే ఎగ్గొట్టినావు, నీవే బినామీతో. ఎవరైతే కొన్నారో అతను ఏం చేసుకుంటున్నాడు ఈరోజు? లారీలు నడుపుకుంటా ఉన్నాడు. 36 కోట్లు మళ్ళీ వీళ్ళే డబ్బులు అరేంజ్ చేయించి వీళ్ళే కొనిపించారు కదా, ఆ వ్యక్తి ఇప్పుడు లారీలు నడుపుకుంటా ఉన్నాడు అదే ప్రాంతంలో. ఈ వ్యక్తి గురించి ఏం మాట్లాడాలో మనం చెప్పండి.
వందల కోట్లు కడుతున్నా, వేలన్న నిన్న వీడియో చూసినా వేల కోట్ల ట్యాక్సులు కడుతున్నాం మేము, ఇండస్ట్రియలిస్టులము, నిజాయితీగా వ్యాపారాలు చేసుకుంటున్నాము, ఏదో సతాయించ. నేను గవర్నమెంట్లో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ ఆ టీడీపీ వాళ్ళు అవే ఆరోపణలు చేస్తున్నారు. వాళ్ళ జీవితాంతం ఒకే రకమైన ఆరోపణలే. ఇది ఇంకొక విషయం చెప్తున్నా మీకు. ఇది ఉంది.
ఇప్పుడు అతని కొడుకు పేరు వాళ్ళ పేరుతో అయ్యిందా అది ఇండస్ట్రీ?
కొడుకుని ఎవరైతే కొన్నాడో ఆ ఫ్యాక్టరీలోకి ఇతను మళ్ళీ దాంట్లో పోనారుగా జాయిన్ అయినాడు. ఇస్తా
సార్ అసలు వివాదం ఏంటి సార్ మీకు వాళ్ళకి అసలు?
ఇది సబ్జెక్ట్ వినండి సార్. ఇది ఇంత ముఖ్యమైన సబ్జెక్ట్ చెప్తుంటే వివాదం గురించి పోతారు కదా. 105 కోట్ల రూపాయలు గవర్నమెంట్కి పంగనామాలు పెట్టిన శ్రీమన్నారాయణుడి కథ వినాలి కదా మనము. అక్కడికే ఆగిపోయిందే. ఇతను ఒక కర్ణాటకలో ఒక కోల్డ్ స్టోరేజ్ పెట్టాడు. కోల్డ్ స్టోరేజ్లో రైతులు సామాన్ అంతా మిరపకాయల లేదా చింతపండా లేదా రకరకాల పంటలు తెచ్చి పెడతారు కోల్డ్ స్టోరేజ్లో. మొత్తం అమ్మేసి నిప్పు పెట్టేసి కాలిపోయిందని చెప్పి 18 కోట్ల ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తారు. రైతులు పెడతారు, ఈయన మొత్తం అమ్మేసినాడు, కాలిపోయిందని ఇన్సూరెన్స్. ఒకరికో ఇద్దరికో రైతులకి జగన్ చాలామంది రైతులకి పంగనామాలు పెట్టినాడు. చాలామంది రైతులకి, మనకు అన్నం పెట్టే రైతులకి వాళ్ళకి పెట్టిన కోల్డ్ స్టోరేజ్లో ఎందుకు పెడతారు? సేఫ్గా ఉంటుందని కోల్డ్ స్టోరేజ్లో పెడితే నిప్పు పెట్టి అగ్గి పెట్టేసి కాల్చేసి ఇన్సూరెన్స్ వాళ్ళు ఏదో తెలుసుకున్నారు, కొద్ది వాసన వచ్చేట్లుంది దొంగ అని ఇంకా పెండింగ్ పెట్టారు, డబ్బులు రాలే. దానిపైన కోర్టులో కేసు వేసినాడు. ఇన్సూరెన్స్ డబ్బులు రావాలా అని కోర్టులో కేసు వేసినాడు. ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు నమ్మలే. 18 కోట్లు క్లెయిమ్ చేస్తే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు నమ్మలే దాన్ని. అప్పుడు ఏం చేశారు, మేము ఇవ్వమన్నారు. దానిపైన కోర్టులో కేసు వేసుకొని కూర్చున్నారు.